ఆ వెంకటేశ్వర స్వామిని కీర్తిస్తూ మనం మళ్ళీ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. తర్వాత డాక్టర్ గారు మంచి కీర్తనలు, అలాగే ఇంకొక మిత్రుడు మా హనుమ ఒక కీర్తన మళ్ళీ కొనసాగించుతూ కార్యక్రమాన్ని నడుపుదాం. దానికి ముందుగా కీర్తిశేషులైన మా గురువు గారు నెల్లూరు శ్యామలరావు గారి ద్వారా సంగ్రహించినటువంటి ఆ భావకులు ఎవరో తెలియదు, కానీ మనందరికీ వర్తించినటువంటి భావన ఉన్నది ఆ పద్యంలో. ఎందుకంటే నరుడికి నాలుగు కాలాలు అన్నారు. అవి బాల్యం, యవ్వనం, కౌమారం, వార్ధక్యం. ఈ నాలుగు దశల్లో ఉన్న తత్వాన్ని గ్రహించి ఇటువంటి సందర్భం కుదిరినప్పుడు మనం అన్ని మర్చిపోయి ఆ భగవత్ చింతన చేస్తున్నామే, ఇదే గొప్ప భాగ్యాన్ని ఇచ్చి మనల్ని అనుగ్రహిస్తుంది. అటువంటి భావనతో ఆ గురుదేవుని స్మరణ చేసుకుంటూ ఆ పద్యం వినిపించి అన్నమాచార్య కీర్తన కొనసాగించుకుందాం. అజ్ఞాన జీమూతమాక్రమించుట చేత బాల్యం వెరుగదు విష్ణువాక్కు. అజ్ఞానమైన మేఘాలు మనల్ని ఆవరించి ఉండటం వలన బాల్య దశలో భగవన్నామ స్మరణ చెయ్యాలని ఆలోచనే మనకు రాకుండా పోతుందట. అజ్ఞాన జీమూతమాక్రమించుట చేత బాల్యం మెరుగదు విష్ణువాక్కు. కామ పిశాచంబు కనుల గప్పుట చేత, కామ పిశాచంబు కనుల గప్పుట చేత కౌమారమెరుగదు రాము సేవా. కోరికలు అధికంగా ఉండటం వలన కౌమార దశలో రామనామాన్ని స్మరించాలని ఆలోచనే మనకు రాకుండా పోతుందట. సంసార రాక్షసి హింస చేయుట చేత, సంసార రాక్షసి హింస చేయుట చేత యవ్వనం వెరుగదు చక్రి సేవా. సంసారంలో పడి భార్య, పిల్లలు ఇత్యాది కారణాల ద్వారా ఆ మహావిష్ణువును స్మరించే అవకాశమే మనకు రాకుండా పోతుందట. రోగ గ్రహములు లావి పట్టుట చేత, రోగ గ్రహములు లావి పట్టుట చేత వార్ధక్యమెరుగదు స్వామి శరణు.
వార్ధక్య దశలో అంటే ముసలితనంలో భగవత్ చింతన చేద్దామన్న ఆలోచన కలిగిన శబ్దాది స్వరిసింద్రియాలు సరిగా పని చేయకపోవడం, ఈ నవనాడులు సృష్టించకపోవడం, అప్పుడు ఆ విధంగా భగవంతును స్మరించే అవకాశం కోల్పోతున్నాం మనం. రోగగ్రహములు లావి పట్టుట చేత వార్ధక్యమెరుగదు స్వామి శరణు. బాల్య కౌమార యౌవన వార్ధకతల, బాల్య కౌమార యౌవన వార్ధకతల పక్షపాతము మృత్యు దేవతకు లేదు. మృత్యుదేవత ఎప్పుడు ఎవరిని ఎలా ఆహ్వానిస్తుందో ఎవ్వరికీ తెలియదు. బాల్యమా, కౌమారమా, యౌవనమా, వార్ధక్యమా? బాల్య కౌమార యౌవన వార్ధకతల పక్షపాతము మృత్యుదేవతకు లేదు. కానా అందుకే వృధసేయ బోకుడి కాలమిల్కా పోలీస్ స్మరిల్పుడు మీరి పుణ్యనామో. హలో గోవింద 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 గోవింద. అదివో అల్లదివో శ్రీహరివాసమో, అదివో అల్లదివో శ్రీహరివాసమో, పదివేల శేషుల పడగల మయమో, అదివో అల్లదివో శ్రీహరివాసమో, పదివేల శేషుల పడగల మయమో, అదివో అల్లదివో శ్రీహరివాసమో. అది వెంకటాచల మహిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అది వెంకటాచల మహిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు.
అదివో నిత్య నివాసమఖిల మునులకు అది చూడుడు అదే మ్రొక్కుడు ఆనందమయము. అది చూడుడదే మ్రొక్కుడానందమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగల మయము అదివో.